కిరణ్కి 11 ఏళ్లు. రాజస్థాన్లోని జైపూర్లో ఉండేవాడు. ఆటిజం బాధితుడైన ఆ పిల్లోడు ఓ రోజు ఆడుకుంటూ వీధి చివరకెళ్లి అట్నుంచటు తమ కాలనీ దాటి వెళ్లిపోయాడు. కనిపించిన రైలేదో ఎక్కేశాడు. ఎంతసేపటికి రావట్లేదేమిటి అని తల్లిదండ్రులు వెతికితే చుట్టుపక్కలెక్కడా లేడు. వీధంతా వెతికినా జాడలేదు. అరిచి పిలిచారు, జవాబు లేదు. ఏడ్చి ఏడ్చి చివరికి పోలీసులకు ఫిర్యాదు చేశారు. వాళ్ల సూచనతో కోజీ.ఇన్ వెబ్సైట్లోనూ ఫోటో పెట్టారు. 40 రోజులు గడిచాయి. ఓ రోజు ఢిల్లీ పోలీసుల నుంచి ఫోన్ వచ్చింది. మీ అబ్బాయి దొరికాడు, వచ్చి తీసుకెళ్లండి అని చెప్పారు. తల్లిదండ్రులు అక్కడికి వెళ్లగా ఓ ఎన్జీవో సంరక్షణలో సురక్షితంగా ఉన్నాడు బాబు. కోజీ సంస్థ వెబ్సైట్లో మీరు పెట్టిన ఫోటోతోనే కిరణ్ దొరికారు అన్నారు పోలీసులు. రైలెక్కి ఢిల్లీ చేరినవాణ్ణి ఎవరో ఇక్కడి ఎన్జీవోలో చేర్పించారని, దాని నిర్వాహకుడు మీ బాబు ఫోటోని కోజీ సైట్లో అప్లోడ్ చేశాడు. ఆ ఫోటోని మీరు పెట్టిన ఫోటోతో అప్పటికప్పుడు ఏఐ మ్యాచ్ చేసేసిందని, మాకు అలర్ట్ పెట్టిందని చెప్పారు పోలీసులు. ప్రతి రాష్ట్రంలోనూ పోలీసులు ఎంతో కొంత ఏఐ సాంకేతికతని వాడుతున్నారు. తప్పిపోయిన చిన్నారులు, మతిస్థిమితం లేని వ్యక్తుల ఆచూకీని దాని సహాయంతో కనిపెడుతున్నారు. కానీ ఇవన్నీ చాలా వరకు ఆయా రాష్ట్రాలకే పరిమితమవుతున్నాయి. అలా కాకుండా దేశంలోని పలు పోలీసు శాఖల్ని కలిపే ఓ సమగ్రమైన వెబ్సైట్ ఉంటే ఏ మూల ఎవరు తప్పిపోయినా పట్టుకోవచ్చు కదా అన్న ఆలోచనతో వచ్చిందే కోజీ సంస్థ. తప్పిపోయిన పిల్లల్నో, మతిస్థిమితం లేని వ్యక్తులనో వెతికే బంధువుల్ని, వాళ్లని సంరక్షించే ఎన్జీవోలని, వివిధ రాష్ట్రాల పోలీసులని ఒకే వేదికపైకి తీసుకురావడమే కోజీ సంస్థ ప్రత్యేకత. ఈ వెబ్సైట్లో ఫోటో పెడితే చాలు, దేశం నలుమూలల నుంచి వచ్చిన డేటాతో దాన్ని మ్యాచ్ చేస్తుంది. ఈ వెబ్సైట్లోని ఏఐ వాళ్లు ఎక్కడ దొరికినా అటు పోలీసుల్ని, ఇటు తల్లిదండ్రుల్ని అప్రమత్తం చేస్తుంది. మన దేశంలో ఇందుకోసం ఏర్పడ్డ తొలి ఏఐ ఆధారిత సంస్థ ఇదే. ఈ సేవలు పూర్తిగా ఉచితం కూడా. ఎందుకింక ఆలస్యం? మనకు తెలిసిన వాళ్లకి లేదా ఈ సమాచారాన్ని అవసరమున్న వాళ్లకి వెంటనే షేర్ చేద్దాం, సహాయం చేద్దాం.